Kadapa జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి నియోజకవర్గం పులివెందుల. ఆ పులివెందుల్లో ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటిది ఈరోజు ఇదివరకే కొన్ని ఛానళ్ళు కానీ లేకపోతే కొంతమంది మిత్రులు ప్రజా ప్రయోజనాల కోసం పెట్టినటువంటి భూమిని ఎనిమిది సెంట్లు, తొమ్మిది సెంట్లు, పది సెంట్లు కాదు, ఎనిమిది ఎకరాల భూమిని కబ్జా చేస్తూ ఉంటే కలెక్టర్ దగ్గర నుంచి గ్రీవెన్స్ సెల్ దగ్గర నుంచి పోతే గ్రీవెన్స్ సెల్కు విలువ లేదు అనేటువంటి పద్ధతుల్లో ఆ ఎంఆర్ఓ వ్యవహరించారు. అంటే రాతపూర్వకంగా ఇస్తున్నాడు కానీ భూమిలోకి దిగనికుండా చూడలేకపోతా ఉన్నాడు. నీ రాత ఎవరికి కావాలి? భూమిని కాపాడే బాధ్యత తహసీల్దార్గా మీ పైన ఉంది. భూమిని కాపాడలేనప్పుడు నా చేత కాదు అని చెప్పి లీవ్ పెట్టిపోవడం మంచిది. ప్రజా ప్రజా ఫిర్యాదుల దీంట్లో చాలా ఫిర్యాదులు ఈ రకంగానే పేపర్ మీద ఉంటాడే తప్ప ఫీల్డ్ లెవెల్లో సహకరించే పద్ధతుల్లో రెవెన్యూ యంత్రాంగం పనిచేస్తున్నది. అది జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం నుంచే ఈ జిల్లాలో క్లారిటీగా కనపడతా ఉంది. ఐదు వందల పదమూడు సర్వే నెంబర్లో ఎనిమిది ఎకరాలు ప్రజా ప్రయోజనాల కోసం పెట్టినటువంటి భూమిని కబ్జా చేస్తే జేసీ గారు, డిఆర్ఓ గారు, కలెక్టర్ గారు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ చిన్నయ్య గారు, ఎంఆర్ఓ చెప్పింది కరెక్ట్ అనేటువంటి భావంతో పోవడం కరెక్ట్ కాదు. తక్షణం ఆ భూమిని ప్రజా ప్రయోజనాల కోసం వినియోగించాలి. ఆ రకంగా కాకుండా అతని ఏదైనా పంట వేయడానికో ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఎంఆర్ఓ సహకరించారు కాబట్టి ఎంఆర్ఓను ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చి పై అధికారి దాంట్లో జోక్యం చేసుకోవాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఈ ప్రెస్ మీట్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి. అట్లా చేయకపోతే నేరుగా భూమిని పరిశీలించటం, తర్వాత దాని కార్యాచరణ ఏం చేయాలి ఏంటి అనేటువంటి తదుపరి కూర్చొని భవిష్యత్ కార్యాచరణను నిర్ణయించడం జరుగుతుంది. అధికార పార్టీ కూడా దాన్ని ఆలోచించాలి, అటువంటి వాళ్ళకు సహకరించకుండా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది ఒక ఇష్యూ కాకుండా అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు చిన్నయ్య గారు, అలాగే జేసీ గారు, వీళ్ళిద్దరూ సీరియస్గా దీన్ని తీసుకొని వెంటనే స్వాధీనం చేసుకోవాలని, ఆ పంటను వెంటనే ట్రాక్టర్తో దున్నిచ్చేసి ఈ భూమి ప్రభుత్వ భూమిని బోర్డు వారం రోజుల లోపల పెట్టకపోతే ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఐక్య కార్యాచరణకు ముందుకు వస్తాయని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.